My studio, me studio.
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. మన తెలివితేటలతో కొన్ని ప్రమాదాలను అరికట్టవచ్చు. అయితే కొన్ని ప్రమాదాలు మన అదుపులో ఉండవు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాన్ని ఆపలేం. అయితే ఎలాంటి సంఘటనలైనా సరే కాలం కలిసి రాకపోతే తీవ్ర గాయాలు అవ్వచ్చు. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. అయితే కొంతమంది అదృష్టవంతులు ఉంటారు. ఎటువంటి భయంకరమైన ప్రమాదం జరిగినా చావు అంచుల వరకు వెళ్ళి ఎటువంటి హాని కలగకుండా సేఫ్గా బయటపడతారు. ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అది చూసిన తర్వాత ఎవరైనా సరే అదృష్టం అంటే ఇదే అంటారు. వైరల్ అవుతున్న ఈ వీడియో ఇద్దరు బైక్ రైడర్లు భయంకరమైన ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకోవడం కనిపించింది. వీడియోలో ఫుడ్ డెలివరీ ఏజెంట్ తన స్కూటర్తో రోడ్డు పక్క నిలబడి ఉండగా మరొక డెలివరీ ఏజెంట్ అక్కడ చేరుకొని అతను తన స్కూటర్ను అదే రోడ్డు పక్కన పార్క్ చేసి ఎక్కడికో వెళ్ళటం మొదలుపెట్టాడు. ఇంతలో అక్కడ ఉన్న ఒక పెద్ద చెట్టు అకస్మాత్తుగా వేళ్లతో సహా కుప్పకూలిపోయి రోడ్డుపై పడింది. అయితే అదృష్టవశాత్తు డెలివరీ ఏజెంట్లు ఇద్దరూ ప్రమాదం నుంచి బయటపడ్డారు. వారి శరీరంపై చిన్న గీత కూడా పడలేదు. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగిందనేది ఇంకా వెల్లడి కానప్పటికీ ఈ వీడియో మాత్రం జనాన్ని ఆశ్చర్యపడేలా చేసింది.